Hello guys, so ఈ వీడియోలో అయితే నేను మా ఫ్రెండ్కి ఫస్ట్ IT job Australia లో ఎలా వచ్చిందో ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నా. సో ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ ప్రీవియస్గా నా ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేశాను ఒక వీడియోలో. సో ఇన్ కేస్ ఆ వీడియో చూడకపోతే పైన లింక్ వస్తుంది. సో దాన్ని క్లిక్ చేసి అయితే ఆ వీడియో కూడా చూడండి. ఇలా డిఫరెంట్ పీపుల్ స్టోరీస్ వినడం వల్ల మీకు కూడా ఏంటంటే ఓకే జాబ్స్ ఎలా ట్రై చేస్తున్నారు ఏంటి అనేది కూడా మీకు అర్థమవుతుంది. అండ్ మీరు ఇన్ కేస్ ఇక్కడికి వచ్చిన తర్వాత జాబ్స్ ట్రై చేయాలంటే మీకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇన్ కేస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్లీ తన బ్యాక్గ్రౌండ్ చూసుకుందాం. ఇక్కడికి ఆస్ట్రేలియాకి రాకముందు ఇండియాలో ఏం చేసింది ఏంటి అనేది. సో ఇండియాలో అయితే తనకి 2 years experience ఉందన్నమాట సిస్టమ్స్ ఇంజనీర్ కింద. అండ్ తను ఇక్కడికి వద్దామని ఒక 10 months ముందలే అనుకుంది, ఆస్ట్రేలియా వెళ్దాము స్టడీస్ కానీ. సో అందుకనే 9 months ముందల తను ఏంటంటే తన లింక్డ్ఇన్ ప్రొఫైల్ అప్డేట్ చేసుకుంటూ ఉందన్నమాట. అంటే కొన్ని టెక్నిక్స్ ఉంటాయి కదా, సో అలా యూజ్ చేసి సో తన ఎక్స్పీరియన్స్, సర్టిఫికేషన్స్ అలా నిదానంగా ప్రొఫైల్ అప్డేట్ చేసుకుంటూ వచ్చింది. అలా అప్డేట్ చేసుకుంటూ వచ్చాక తర్వాత వీసా అప్లై చేశారు, స్టూడెంట్ వీసా వచ్చింది. అండ్ ఇక్కడ ఆస్ట్రేలియా వచ్చాక ఆస్ట్రేలియాలో ఏంటంటే కనెక్షన్స్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంది. అంటే లైక్ కొత్తగా ఉన్న అంటే రెలవెంట్ స్కిల్ ఉన్న పీపుల్కి కానీ హెచ్ఆర్స్కి కానీ అలా కనెక్షన్ రిక్వెస్ట్ పంపుతూ అలా కనెక్ట్ అయ్యి ఉంది. మోస్ట్లీ ఏంటంటే తను లింక్డ్ఇన్లోనే యాక్టివ్గా ఉందన్నమాట ఫర్ జాబ్ సెర్చ్ కోసం. తను ఇక్కడికి వచ్చాక ఏంటంటే నేను పరిచయం అయ్యాను. ఎలాగంటే సేమ్ క్లాసెస్ ఉండేవి. తనేమో డేటా సైన్స్ చేసింది, నేనైతే క్లౌడ్ కంప్యూటింగ్ అయితే చేశాను. సో ఇలా చేసినప్పుడు మాకు గ్రూప్ అసైన్మెంట్స్ ఉంటాయన్నమాట. అలా గ్రూప్ అసైన్మెంట్స్ ఉన్నప్పుడు మేము ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి అలా చాలా సబ్జెక్ట్స్లో గ్రూప్గా ఉండడం వల్ల నాకు బాగా తెలుసు తను. సో అలాగే తన స్టోరీ కూడా తెలుసు అనమాట. తనకి అరౌండ్ సెకండ్ సెమిస్టర్లోనే తనకి జాబ్ అయితే వచ్చింది. మీకు చెప్పాను కదా, మాస్టర్స్ 2 years ఉంటుంది, 4 సెమిస్టర్స్ ఉంటుంది. సో తనకి సెకండ్ సెమిస్టర్లోనే తనకైతే జాబ్ అయితే వచ్చేసింది అనమాట. ఆ జాబు రావడానికి ఎలాగంటే నేను ఆల్రెడీ చెప్పాను, తను చాలా మెంబర్స్కి కనెక్షన్ రిక్వెస్ట్ పంపింది, కనెక్ట్ అయ్యి ఉంది కదా. సో తను ఎవరికైతే కనెక్ట్ అయిందో వన్ ఆఫ్ the person వాళ్ళ కనెక్షన్ వాళ్ళు ఏంటంటే సజెషన్ వెళ్ళింది తిన ప్రొఫైల్. సజెషన్ వెళ్ళినప్పుడు వాళ్ళు చెక్ చేసి తిన ప్రొఫైల్ని, సో తినకైతే కాల్ చేశారు. కాల్ చేసి తన డీటెయిల్స్, ఎక్స్పీరియన్స్ అండ్ ఎవ్రీథింగ్ తీసుకుని ఒకరోజు అయితే ఇంటర్వ్యూకి అయితే పిలిచారనమాట.
ఇంటర్వ్యూకి పిలిచి, సో తన ప్రొఫైల్ అది తెలుసుకుని ఇంటర్వ్యూ చేసి రెజ్యూమ్లో మెన్షన్ చేసిన క్వశ్చన్సే మోస్ట్లీ అడిగారనమాట. సో తనకి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే తను బ్యాచిలర్స్ ఇండియాలో బ్యాచిలర్స్ చేసింది కదా, అది ఎలక్ట్రానిక్స్ మీద అయితే చేసింది. అండ్ కొన్ని ప్రాజెక్ట్స్ కూడా చేసింది ఎలక్ట్రానిక్స్ అండ్ ఎంబెడెడ్ వాటి మీద అయితే తను ప్రాజెక్ట్స్ కూడా చేసింది. సో దాని వలన తనకు చాలా బెనిఫిట్ అయిందనమాట ఈ జాబ్ రావడానికి. ఎందుకంటే ఈ కంపెనీ తను ఏదైతే ఇంటర్వ్యూకి వెళ్ళిందో ఆ కంపెనీ వాళ్ళు కూడా రిలేటెడ్గా face recognition and embedded related టెక్నాలజీని వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. తను ఆ ప్రాజెక్ట్ కూడా చేసింది, ఫేస్ రికగ్నైజేషన్ అవి కూడా. సో దానివల్ల ఏంటంటే తను అక్కడ జాబ్ కొట్టగలిగింది. అలా జాబ్ వచ్చింది. ఇప్పుడు స్టూడెంట్ స్టడీస్ అయిపోయేదాకా చేసింది. స్టడీస్ అయిపోయాక ఫుల్ టైం అయితే చేసింది. సో తనకి మెయిన్గా జాబ్ వచ్చింది క్యాన్బెరాలోనే అయినా, అండ్ తను రీసెంట్గా మూవ్ అయిందనమాట మెల్బోర్న్. సో మెల్బోర్న్ మూవ్ అయినా కానీ ఆ సేమ్ కంపెనీ మెల్బోర్న్లో కూడా ఉంది. అలాగే షిఫ్ట్ అయిందనమాట. కంపెనీ ఇక్కడి నుంచి మెల్బోర్న్లోకి షిఫ్ట్ అయ్యి అక్కడే ఇంకా జాబ్ కంటిన్యూ చేస్తూ ఉంది. ఇదైతే తన జర్నీ అనమాట. సో ఇన్ కేస్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. And ఇంకా ఈ వీడియో మీకు మీ ఫ్రెండ్స్కి కానీ ఉపయోగపడుతుందంటే మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్తో మళ్ళీ వస్తా. See ya.